Hi, welcome to Vankas Journey. ఈ వీడియోలో మనం ద్విత్వాక్షరాల గురించి, హిందీ ద్విత్వాక్షరాల గురించి నేర్చుకుందాం. ద్విత్వాక్షరం అంటే ఒక అక్షరాన్ని ఒక హల్లుకు అదే హల్లు కలవడాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇప్పుడు వాటికి ఎగ్జాంపుల్స్తో మనం నేర్చుకుందాం. చూడండి, టా ప్లస్ టా, టా అంటే ఒకే విధమైన రెండు అక్షరాలు కలిసినప్పుడు అది ద్విత్వాక్షరం అవుతుంది. చుట్టి, చుట్టి అంటే ఇలా గీత ఇలా గీత లేని అక్షరాలు వచ్చినప్పుడు వాటికి ఒత్తుగా మారిన అక్షరానికి కింద గీత పెడతాం. నేర్చుకున్నాం కదా, ఒత్తుల్లోనూ గీత ఇలా గీత లేని అక్షరాలు ఒత్తుగా మారినప్పుడు ఆ అక్షరానికి కింద గీత పెడతాం. ఇలా గీత ఉంది అంటే ముందు అక్షరానికి ఇది ఒత్తు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. చుట్ చుట్టి చుట్టి. నెక్స్ట్ డా ప్లస్ డా డ, ఉజడ్ ఉజడ్. తా ప్లస్ తా త, గత్తా గత్తా అంటే ఒక అక్షరానికి అదే అక్షరం కలిసినప్పుడు వాటిని నొక్కి పలకాలి. ఆ కలిసిన అక్షరాన్ని నొక్కి పలకాలి. తాకి తా కలిస్తే తా అని, డాకి డా కలిస్తే డా అని, టాకి టా కలిస్తే టా అని నొక్కి పలుకుతూ చదవాలి. దా ప్లస్ the the, the plus the the, ఖద్దర్ ఖద్దర్. ఇదిగో తెలుగులో ఈ విధంగా రాశాను. ఇది ఏ విధంగా చదవాలనేది తెలుగులో పక్కనున్నాయి. నా ప్లస్ నా న, భిన్ భిన్. కా ప్లస్ కా క, అక్కాస్ అక్కాస్. గా ప్లస్ గా గ, అగ్గి. ఇవి నిలువు గీతలు ఉన్న అక్షరాలు కాబట్టి వీటికి కింద గీత ఉండదు. ఒత్తు అక్షరం ఈ విధంగా ఉంటాయి అన్నమాట. నిలువు గీతలు లేని వాటికి కింద ఇలా గీతలు పెట్టాలన్నమాట. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇంకొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. చ ప్లస్ చ చ, కచ్చా. జ ప్లస్ జ జ, హుజ్జత్. బా ప్లస్ బా బ, గుబ్బారా. మా ప్లస్ మా మ, హిమ్మత్. యా ప్లస్ యా యా, సెయ్యా. రా ప్లస్ రా ర, ధర్రాట. లా ప్లస్ లా ల, అల్లా. ఇవన్నీ కూడా dwitwakshara padalu. అంటే ఒక హల్లుకి అదే హల్లు కలిస్తే వచ్చే పదాలు అన్నమాట. ఈ విధంగా నేర్చుకున్నారు కదూ.
మీరు మనం ఈ వీడియోలో హిందీ ఒత్తులు నే చెప్పాను. అవి మీరు ఎంత స్పష్టంగా నేర్చుకుంటే అంత స్పష్టంగా హిందీ ఒత్తులతో పదాలు చదవడం, రాయడం మీరు నేర్చుకోగలుగుతారు. ఇంకా నెక్స్ట్ మరికొన్ని వీడియోల్లో హిందీ ఒత్తులతో పదాలు ఇంకా బాగా ప్రాక్టీసు చేద్దాం.